కొండేపి నియోజకవర్గం ఆవిర్భావం నుండి దామచర్ల కుటుంబం మీతోనే ఉంది. కొండేపి నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గంగా మారినా దామచర్ల కుటుంబం మాత్రం మిమ్మల్ని వదలలేదు. మీ వెంటే ఉన్నాం. వలస పక్షులుగా వస్తున్నారు, పోతున్నారు, కానీ మీకు అండగా దామచర్ల కుటుంబ వారసుడిగా, మీ ఇంటి బిడ్డగా మీ సత్య ఎప్పుడు మీతోనే ఉన్నారు. 2024 ఎన్నికల్లో ఎలాగైనా సరే మనల్ని ఓడించాలని స్వయాన వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ మన కొండేపిపైనే దృష్టి పెట్టాడు. ఎంతమంది వచ్చినా మీ అందరి సహకారం ఉన్నంతకాలం మన కొండేపి ఎమ్మెల్యేగా మన బాలవీరాంజనేయ స్వామి గెలుపు ఖాయం. మీకు అండగా మీ సత్య ఉంటాడు అన్న దామచర్ల సత్య మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమంలో భాగంగా కొండేపి నియోజకవర్గంలోని ముత్తరాసుపాలెం, ముప్పల్ల, వెల్లటూరు గ్రామాల్లో పర్యటించిన దామచర్ల సత్య, దామచర్ల సత్యకు ఎదురేగి స్వాగతం పలికిన గ్రామస్తులు.
గ్రామానికి మన సత్యాన్ని అనే కార్యక్రమం పేరు తీసుకొని మన కొండేపి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను ఒకసారి అందరినీ కలవాలి. రేపు రాబోయే ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీ కోసం ఎలా ఎన్నికలను ఎదుర్కోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఒకసారి మన కొండేపి నియోజకవర్గంలో అందరి కుటుంబ సభ్యులను కలుద్దామని ఈరోజు మన పొనలూరులోని మండలంలో ఈరోజు నిర్వహించుకోవటం, అలాగే ఈరోజు ముప్పాళ్ళ గ్రామానికి రావటం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు సాంబయ్య గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ ఎంపీపీ శ్రీనివాసరావు గారికి, మాజీ మండల పార్టీ అధ్యక్షులు ప్రసాదరావు గారికి, మండవ ప్రసాద్ గారికి, సీనియర్ నాయకులు మన నారాయణ రెడ్డి గారికి, మన కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ స్వాములు గారికి, మన గ్రామ పార్టీ రమణయ్య గారికి, అలాగే సీనియర్ నాయకులు కోటిరెడ్డి గారికి, ఈ నియోజకవర్గం ఈ మండల పరిశీలకులుగా బంగారయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఇప్పుడే మన మంత్రి మొత్తం చెప్పాడు, మనం ఏం చేసాం, ఏం చేయబోతున్నాం, దామచర్ల కుటుంబం గురించి, పెద్ద ఆయన గురించి అన్నీ చాలా వివరంగా అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాడు. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీకి, అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అయింది కదా అని వదిలిపెట్టి వెళ్లకుండా నిత్యం ప్రజల మధ్య సేవ చేసే భాగ్యం కలిగించి వాళ్ళు అంటి పెట్టుకున్న కుటుంబం ఏదైనా ఉందంటే అది దామచర్ల కుటుంబం అని నేను గర్వంగా చెప్పగలుగుతా ఉన్నా. ఈరోజు మనకి ఈ నియోజకవర్గం పెద్ద ఆయన ఉన్నప్పుడు ఈ గ్రామం 94 ముందు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది, ఆ రోజు పెద్ద ఆయన నాకు తెలిసి ఫస్ట్ టైం ఎన్నికలకు వచ్చినప్పుడు ఆయనతో పాటు ఆ బంగారయ్య గారు వచ్చారు, ట్రాక్టర్ల మీద వచ్చారంట, ఇందాక కారులో చెప్తా ఉన్నారు. చాలా దారుణంగా ఉండేది. అలాంటిది ఈ రోజు ప్రతి గ్రామానికి సీసీ రోడ్డు కానీ తార్ రోడ్డు కానీ అన్నీ వేసి గర్వంగా ఈ గ్రామానికి మేము ఇది చేసామని చరిత్రలో చెప్పుకునేది ఒక తెలుగుదేశం పార్టీ, అది దామచర్ల కుటుంబానికని నేను తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామంలో మొన్న మన గవర్నమెంట్లో 2 వాటర్ ప్లాంట్లు ఇచ్చాం. ఒకటి మన శ్రీనివాసరావు గారు ఒకటి ఇచ్చారు, ఒకటి ఐటీసీ వాళ్ళతోటి. వాళ్ళు 2 వాటర్ ప్లాంట్ ఈ గ్రామానికి కావాలంటే ఎస్సీ కాలనీలో ఒకటి, ఇక్కడ ఒకటి, 2 ఓపెనింగ్ కూడా రావణయ్య గుర్రం కూడా ఎక్కించాడు. ఆ ఫోటో కూడా ఉంది ఇప్పుడు నా దగ్గర. కాబట్టి అలాగే ప్రతి ఇంటికి ఒక కుళాయి, మన గ్రామంలో ప్రతి ఇంటికి త్రాగునీరు కూడా ఇచ్చే స్కీమ్ కూడా మనం చేసుకున్నాం. అలాగే ప్రతి ఇంటికి బాత్రూమ్స్ కూడా ఒక స్కీమ్ లో మన అందరికీ గ్రామంలో అందరికీ బాత్రూమ్స్ ఉండాలని అది కూడా కట్టించాం. అలాగే గ్రావెల్ రోడ్లు వేయించాం. కానీ ఈ గ్రామంలో 66వ బూత్ ఎప్పుడు మనకి మైనస్ వస్తానే ఉంది 20 సంవత్సరాల నుంచి. ఈసారి ఆ బూత్ లో మనకి మెజార్టీ రావాలని మీరు అందరూ కష్టపడితే మన గ్రామం మంచి మెజార్టీ వస్తుంది. ఒకసారి ఈ ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్ కోసం, భావితరాల భవిష్యత్ కోసం మనందరం కష్టపడాలి. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత దారుణంగా ఉందో ఈ 5 సంవత్సరాలు మీరు అందరూ చూశారు. అలాగే మనం ఎంత ఇబ్బందులు పడ్డామో, మన పిల్లలకు ఉద్యోగాలు లేక కనీసం ఈ గ్రామానికి ఎటువంటి మౌలిక వసతులు కూడా కల్పించలేని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి రైతాంగాన్ని నిర్వీర్యం చేశాడు. అన్ని రంగాల ప్రజల్ని ఇబ్బందులు పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరందరూ ఇవన్నీ మనం రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా మన నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయి. అలాగే మీరు మొన్న ఎన్నికల్లో అంత వేవ్లో కూడా మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా స్వామి గారిని మంచి మెజార్టీతో గెలిపించారు. మొన్న మన మెజార్టీ 1000, కేవలం 1000 ఓట్లు. ఈసారి ప్రతి ఒక్క ఓటు మనకి ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ గ్రామంలో యువతని, ఐటీడీపీని నేను అభ్యర్థిస్తున్నా, మీరందరూ 10 రోజుల ముందు ఈ గ్రామాల్లోకి వచ్చి మీరందరూ ప్రతి ఒక్కరితోటి న్యూట్రల్ ఓట్స్ అన్నిటి కూడా మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళతో మాట్లాడి మీరు ఈ గ్రామంలో ఉండి రేపు ఎలక్షన్ అప్పుడు దండుగా నిలబడాలని. ఎందుకంటే ఈరోజు హైదరాబాద్ అనే ఒక మహానగరాన్ని రూపకల్పన చేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. హైటెక్ సిటీ ఈరోజు ఈ 8 నెలల నుంచి బయట తిరుగుతా, పార్టీ పని మీద తిరుగుతా, మా నియోజకవర్గానికి చాలా తక్కువ సమయం కేటాయించాను. ఇంకా ఎన్నికల దగ్గర పడుతున్న సందర్భంగా ఒకసారి మన వాళ్ళందరినీ కలిసి ఈ ఎన్నికలు మనకి చాలా అవసరం, ఈ రేపు గెలుపు అనేది ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఎంత అవసరమో, ఈ రాష్ట్రం భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయాలి. దానికి మనందరం సహకరించాలి. ముందుగా ఈ గ్రామం మనకి మొన్న సుమారుగా 250 ఓట్లు మైనస్ వచ్చింది. గతంలో కూడా 2 సార్లు మనకి మైనసే వచ్చింది. కానీ ఇది మనకి మెజార్టీ రాలేదు అని అభివృద్ధిలో మాత్రం రాజీ లేకుండా మన ఎమ్మెల్యే స్వామి గారు, మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు ఈ గ్రామానికి అన్ని సిమెంట్ రోడ్లు కానీ, 4 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కానీ, మనకి ఇక్కడ ఒక డంపింగ్ యార్డు, 2 శ్మశానాలు మొత్తం మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ గ్రామానికి మనం చేసుకోవడం జరిగింది. ఈ గ్రామం తెలుగుదేశం పార్టీకి, దామచర్ల కుటుంబానికి ఎప్పుడు చాలా ఆప్యాయతగా ఎప్పుడు ఉంటుంది. ఒకసారి మీ నాయకులందరూ చిన్న చిన్న ఏమన్నా ఉంటే పక్కన పెట్టి ఈసారి మాత్రం మీరందరూ ఒక తాటి మీదకి వచ్చి మనం రేపు ఈ నియోజకవర్గంలో మళ్ళీ మన ఎమ్మెల్యే స్వామి గారిని మంచి మెజార్టీతోటి గెలిపించాలని, అలాగే ఇక్కడ మన ఆర్టీసీ వెంకట్రామరెడ్డి గారి మీద కూడా తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు చాలా అరెస్ట్ చేశారు. దానికి రేపు మన ప్రభుత్వంలో రాగానే దానికి మనం తప్పకుండా ఆయనకి న్యాయం చేద్దామని, అలాగే ఆయనకి జరిగిన ఆ ఇష్యూస్లో కూడా మన ఎమ్మెల్యే గారు కూడా ఫాలో అప్ చేయడం జరిగింది. అలాగే మేము కూడా ఆయనకు అండగా ఉంటామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇంకా ఇక్కడ మనకి ఈ గ్రామంలో ఇందాక మన ఎస్సీ కాలనీలో ఏదో శ్మశానం రోడ్డు ఒకటి అడిగారు. అది మీ గ్రామస్తులందరూ కూర్చొని ఒకసారి ఎక్కడ ఎటువైపు బాగుంటుందంటే తప్పకుండా రేపు మన గవర్నమెంట్ రాగానే చేద్దామని కూడా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఏదేమైనా ఈసారి పొన్నలూరు మండలం నుంచి సుమారు 4000 మెజార్టీ మనకి తెలుగుదేశం పార్టీకి రావాలని, ఎందుకంటే ఇక్కడ మొన్న మన యువ నాయకుడు నారా లోకేష్ గారి పాదయాత్ర కూడా ఈ మండలంలో చేశారు. అలాగే మనం ఏ కార్యక్రమం పెట్టుకున్నా ఈసారి పొన్నలూరు మండలం చాలా బాగా చైతన్యవంతంగా మనకి సమర్థవంతమైన మండల నాయకత్వం అందరూ మన సీనియర్ నాయకులు సాంబయ్య గారు కానీ, ప్రసాద్ కానీ, మన శ్రీనివాస్ కానీ, కోటిరెడ్డి గారు కానీ, అలాగే మన వెంకటనారాయణ రెడ్డి గారు, అందరూ సీనియర్ లీడర్లు అందరూ ఉన్నారు. మీకు దామచర్ల కుటుంబం 35 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో మేమేందో తెలుసు, మీరేందో మాకు తెలుసు. కాబట్టి మీరు ధైర్యంగా ఈసారి దామచర్ల కుటుంబాన్ని అలాగే తెలుగుదేశం పార్టీని మీరు నిండు మనసుతోటి ఆశీర్వదిస్తారని, అలాగే ఈసారి మనకు ఏ కష్టం వచ్చినా మీకు దామచర్ల సత్య ఒకడు ఉంటాడని ఈ నియోజకవర్గంలో మర్చిపోకుండా కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే తప్పకుండా ఈ ఎన్నికలు అయిపోయేదాకా మీకు ఆ పెద్ద బంగారయ్య గారు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాడు. ఏ వచ్చినా కానీ మీకు మన ఈ రెండు మండలాలు మర్రిపూడి, పొన్నలూరు రెండు మండలాలు ఆయన ఈ ఎన్నికల అబ్జర్వర్ గా మన నియోజకవర్గం తరఫున పెట్టాం. అలాగే మన అబ్జర్వర్ స్వాములు గారు కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఒక టీం వర్క్ తోటి రేపు మనం ఎన్నికల్లో మనం ఎదుర్కోవాలి. మీకు ఓటర్ లిస్టులు కూడా ఇవ్వడం జరిగింది. బయట ఏ ఏ గ్రామాల్లో ఉన్న ఓటర్లు అందరినీ పిలిపిండి. ప్రతి ఓటు మనకి ఇంపార్టెంట్. అబ్రాడ్ లో ఉన్న వాళ్ళు అయితే ఫారెన్ లో ఉన్నది మనం వాళ్ళు వస్తే వాళ్ళ ఇంట్రెస్ట్ అయితే కాదనలేం. కానీ హైదరాబాదు, బెంగళూరు లాంటి ఊర్లో ఉన్న ఓటర్లు అందరినీ పిలిపిండి. ఎలక్షన్ చాలా పగడ్బందీగా చేద్దాం. ఏదో ఒక మంత్రి వచ్చాడనో మీరు భయపడాల్సిన అవసరం లేదు. దామచర్ల కుటుంబం ఇంతకంటే బలవంతులు చాలా మంది ఎదుర్కొని గెలిచాం గతంలో కూడా. మీకు ధైర్యంగా రేపు మన ఎలక్షన్ లో మన ఓట్లు మనం జాగ్రత్తగా పోల్ చేయించుకొని మన గ్రామం నుంచి కూడా చాలా జాయినింగ్లు ఉన్నాయి పార్టీలో. మీరు కూడా అందరూ కూర్చొని జాయిన్ చేసుకోండి. సముచిత స్థానం కూడా వాళ్ళకి కల్పిద్దామని సభాముఖంగా నేను తెలియజేస్తూ మళ్ళీ ఇంకొక రోజు మీ గ్రామానికి వస్తాను. మన మహిళలు ఆ గుడికి ఏదో 42,000 అడిగారు, తప్పకుండా రేపు పొద్దునే పంపిస్తాను. ఎందుకంటే పెద్దలు బంగారయ్య గారు మన మర్రిపూడి మండలం, పొన్నలూరు మండలం ఎలక్షన్ అయిన దాకా పెద్దలు బంగారయ్య గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ ఎంపీపీ శ్రీనివాసరావు గారికి, సీనియర్ నాయకులు కోటిరెడ్డి గారికి, మాజీ మండల పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ఈ ఆత్మీయ సమావేశాలు నిర్వహించుకోవటం సుమారు
బాగా ప్రమాణం వంగిపోయింది, తీగ మోపులు నిలబడిపోయింది ఆ స్తంభం. లేకపోతే తీగ కూడా తెగిపోయింది. గాలి కొట్టిన తుఫాను వచ్చినా ఎట్లా తుఫాను స్తంభం రాలా, లేకపోతే అది ఇరిగిపోయింది.
అది ఇప్పుడు అది 2-3 ఏళ్ళు అయింది సార్, ఇప్పుడు కాదు.
భయపడుతున్నాం. ఎంతమంది చెప్పినా కూడా, కరెంట్ ఆఫీస్ కాడికి పోయి చెప్పినా కూడా వాళ్ళు అసలు వైరు సమాధానం చెప్పలేదు సార్.
వాళ్ళు ఇసుక అమ్ముకోను డబ్బులు వసూలు చేసుకుని సరిపోతుంది, మీకు పనులు ఎప్పుడు చేస్తారు?
ఏరు ఉంది. ఈ ఏట్లో మట్టిని ప్రతిసారి తీసుకెళ్లాలంటే మన ప్రభుత్వంలో చాలా మనం దాన్ని కాపాడాం కూడా. ఎందుకంటే మట్టి ఇక్కడ తీయకుండా ఉంటే ఇసుక మనకి గ్రౌండ్ వాటర్ పొలాలకు కానీ ఇళ్ళకు కానీ నీటికి ఉపయోగం ఉంటుందని మనం దాన్ని కూడా తాకనీయకుండా చేశాం. కానీ ఈ రోజు మన నియోజకవర్గంలో మైనింగ్ మాఫియా ఎంత దారుణంగా ఉందో మీరు కూడా చూస్తా ఉన్నారు. ఏది ఏమైనా మొత్తం
డోర్లన్నీ ఉన్నాయి. అదేంటే కేసు పెట్టి బొక్కలు వేస్తూ ఉంటారు.
అలాగే దీనికి మనందరం కూడా ఇంకొక 60 రోజులు మీరు అందరూ కష్టపడితే మళ్ళీ ఎమ్మెల్యేగా మన ఎమ్మెల్యే స్వామి గారిని మంచి మెజార్టీ తోటి మనం గెలిపించుకుందాం. ఇంకా ఈ గ్రామానికి ఏమైనా పెండింగ్ పనులు ఉన్నా కూడా అన్ని చేసుకుందామని తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ నియోజకవర్గంతో సుమారుగా 30 సంవత్సరాలు దామచర్ల కుటుంబానికి ఈ నియోజకవర్గానికి అనుబంధం. ఎప్పుడు వచ్చినా మీకు ఏ కష్టం వచ్చినా దామచర్ల సత్య మీ వెనకాల ఉంటాడని కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఒక మంచి కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కలవటం కూడా సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి మీరు మీ ఓటర్ లిస్టు పైన దృష్టి పెట్టండి. రోజుకి 2 గంటలు మనం కష్టపడితే 5 సంవత్సరాలు మనం మళ్ళీ ఒక మంచి ప్రభుత్వాన్ని మనం పొందవచ్చు, మన గ్రామానికి కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అని తెలియజేసుకుంటూ, మీ గ్రామంలో కూడా ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం బాగా స్లోగా ఉంది. ఆ బాట్లు రిజిస్ట్రేషన్ చేయలేదు. మీరు దయ ఉంచి రేపు 2 రోజుల్లో మీరు అందరూ ఆ రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేస్తే వాళ్ళకి లబ్ధిదారులకు ఆ సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ రేపు మన గవర్నమెంట్ వచ్చేటప్పటికి. కాబట్టి మీరందరూ కొంచెం ఈ 3 రోజులు ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయాలని, అలాగే ఇక ఏ సమస్య ఉన్నా నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానమ్మా. మీరు ఏ విధంగా ఈ నియోజకవర్గంలో పెద్ద ఆయనకి ఎంత అభిమానించారో, ఆశీర్వదించారో అయ్యే ఆశీస్సులు మళ్ళీ దామచర్ల కుటుంబానికి ఇవ్వాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వేంపాడు గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. మెజార్టీ వచ్చింది, కానీ ఈ గ్రామం నుంచి ఈసారి మాత్రం 200 ఓట్లు మెజార్టీ రావాలి. ఎందుకంటే ఇక్కడ యువత చూస్తే చాలా ఉత్సాహంగా ఎస్సీ కార్పొరేషన్, ఎస్సీ బీసీ పిల్లలందరూ కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేద్దామని అందరూ చాలా ఉత్సాహంగా ఈ గ్రామంలో ఉన్నారు. అలాగే వాళ్ళందరూ కూడా భావితరాల భవిష్యత్ బాగుండాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని అందరూ కోరుకుంటున్నారు. అనేక మంది ఈరోజు ఎక్కువ మంది మహిళలు కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. మహిళలకి ప్రత్యేకంగా మన చంద్రబాబు నాయుడు గారు మొన్న రాజమండ్రిలో సూపర్ 6 అనే ఒక కార్యక్రమం తీసుకొని స్త్రీ నిధి కింద 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వయసున్న ప్రతి ఆడబిడ్డకి, పెద్దవాళ్ళందరికీ కూడా నెలకి 1500 రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరుగుతుందమ్మా. అలాగే 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత బస్సులో ఈ ప్రకాశం జిల్లాలో మీరు ఎక్కడికి పోవాలన్నా మీకు బస్ టికెట్ ఉండకుండా ఫ్రీ బస్ అనేది ఒక మంచి ప్రోగ్రాం కూడా తీసుకొని రావడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటికి మంచినీళ్ళ కుళాయిలు, అలాగే ఆడబిడ్డ వందనం అనే స్కీమ్ కింద ఈ రోజు మన ఇంట్లో ఎంత మంది పిల్లలు ఉంటే వాళ్ళకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఈ ప్రభుత్వం, మన రాబోయే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పిల్లల విద్య వాళ్ళ చదువు కోసం 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే అన్నదాతకి 20,000 రూపాయలు సంవత్సరానికి కూడా ప్రతి రైతుకి పెట్టుబడి నిధి కింద 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి పుణ్యం అంట మన ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులు ఎక్కువైపోతే దానికి మళ్ళీ మన రేపు మన ప్రభుత్వం వచ్చినాక అనేక పరిశ్రమలు తీసుకొని వచ్చి దాన్ని భర్తీ చేయడానికి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ప్రతి నెలకి నిరుద్యోగ భృతి కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్క అన్ని వర్గాల ప్రజలకి ఉపయోగపడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం అని తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఇన్ని మంచి కార్యక్రమాలు మన ప్రభుత్వంలో చేశాం. మన వేంపాడు గ్రామంలో ఆత్మీయ సదస్సు నిర్వహించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు సాంబయ్య గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు మాజీ మండల పార్టీ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారికి, మన సీనియర్ నాయకులు బండవ ప్రసాద్ గారికి, మన నారాయణ రెడ్డి గారికి, అలాగే కోటిరెడ్డి గారికి, మన నియోజకవర్గ పరిశీలకులు స్వాములు గారికి, ఈ మండల ఎన్నికల అబ్జర్వర్గా వచ్చిన బంగారయ్య గారికి, అలాగే మన గ్రామ వెంకయ్య గారికి, నరేంద్ర గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా రోజులైంది మిమ్మల్ని అందరినీ కలుసుకొని, ఇంకా సుమారుగా 60 రోజులకు వచ్చాం. ఈ యొక్క ధృతరాష్ట్రుడు ఈ యొక్క రాక్షస పాలన చమరగీతం పారించడానికి ఇంకా కేవలం 60 రోజులు మాత్రమే ఉన్నాయి. ఒకసారి మన కుటుంబ సభ్యులందరినీ కలుసుకొని వాళ్ళకి రేపు ఈ ఎన్నికలు ఎంత ముఖ్యమో, మనం ఎంత అప్రమత్తంగా ఉండాలో ఒకసారి తెలియజేద్దామని ఒక ముఖ్య ఉద్దేశంతో మన గ్రామానికి మన సత్యాన్ని అనే ఒక కార్యక్రమం రూపొందించుకొని కొండేపి నియోజకవర్గంలో అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. ఈ రోజు మన పొన్నలూరు మండలంలోని వేంపాడు గ్రామానికి రావడానికి జరిగింది. అలాగే ఈ గ్రామం చూసుకుంటే ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు మొత్తం తెలుగుదేశం ప్రభుత్వంలోనే వేసాం, అవునా కదా?
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.